హలో హాయ్ అండి, మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో నేనైతే recent చేసుకున్న నా బ్లౌజ్ డిజైన్స్ మగ్గం వర్క్ చేయించుకున్నా ఆ డిజైన్స్ చూపించేస్తాను, వచ్చేయండి. నేను తీసుకున్న ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఈ మధ్య ఈ టైప్ ఆఫ్ శారీస్ ట్రెండ్ అవుతున్నాయి కదా, నాకు ఈ కలర్ కాంబినేషన్లో లేదని ఇది తీసుకున్నాను. గోల్డ్ షేడ్లో వచ్చింది, అంచు వచ్చేసేమో రెడ్ కలర్లో వచ్చిందండి. చాలా బాగుంది శారీ. నాకు శారీ కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. దాని మీదకి నేను విడిగా జాస్మిన్ పట్టు తీసుకొని స్టిచ్ చేయించుకున్నానండి, మగ్గం వర్క్ చేయించుకొని. ఈ శారీ మీదకి మగ్గం వర్క్ కొంచెం హెవీగానే చేయించుకుందాం అనుకున్నానండి. కొంచెం థ్రెడ్ వర్క్ అలాగే పర్ల్స్ యూజ్ చేసి అయితే డిజైన్ చేయించుకున్నా. శారీ మీద గ్రీన్ కలర్ ఉంది కాబట్టి గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వేయించుకున్నానండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అలాగే కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ కూడా వన్ సైడ్ నెక్కి సింపుల్గా అయితే చేయించుకున్నా. ఈ బ్లౌజ్ డిజైన్కి నాకైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. ఓవరాల్గా శారీ అలాగే బ్లౌజ్ డిజైన్ అయితే అదిరిపోయింది. మొత్తంగా బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో ఒక్కసారి చూపిస్తాను, చూసేయండి. థ్రెడ్స్ కూడా హెవీగా పెట్టించుకున్నానండి. నేను ఈ శారీస్ రెండు కూడా చందన గ్రాండ్స్ ఉంది కదండి, బందర్ రోడ్డు విజయవాడ, అక్కడ తీసుకున్న రెండు శారీస్ కూడా రీజనబుల్ ప్రైస్ వచ్చింది. ఈ రెడ్ కలర్ శారీ చూడడానికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీ డ్రేప్ చేస్తే మాత్రం సూపర్గా ఉంది. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి అయితే ఇదండి. ఈ colour blue with pink colour అంచుతో వచ్చింది. అలాగే దీనికి కూడా నేను జాస్మిన్ పట్టు విడిగా తీసుకొని క్లాత్ మగ్గం వర్క్ చేయించుకున్నా. దీని మీద సింపుల్గా తీసుకుందాం అనుకున్నానండి. శారీ ప్రైస్ వచ్చి two thousand five hundred, fifteen hundred two thousand లోపల చేయించుకుందామని త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకొని ఇట్లాగా పల్స్తో అయితే డిజైన్ చేయించుకున్నానండి. కట్ వర్క్ డిజైన్ చేయించుకున్నా వెనకాల బ్యాక్కి, అలాగే ఫ్రంట్ వన్ సైడ్ చేయించుకున్నా. దీనికి ప్రైస్కి వచ్చేసి నాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు. వర్త్ it అనిపించింది. వేసుకుంటే కూడా చాలా సింపుల్గా ఎలిగెంట్గా అయితే ఉందండి. అలాగే థ్రెడ్స్ కూడా కొద్దిగా హెవీగా పెట్టించేసాను. చూపిస్తాను చూడండి ఎంత హెవీగా ఉన్నాయో కదా, బాగున్నాయండి రెండు బ్లౌజెస్ కూడా సింపుల్గా. సెకండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంది, చూసేయండి ఒకసారి. అలాగే మీకు ఈ రెండు బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ డిజైన్ నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మిగిలిన వీడియోస్ కూడా చూసేసి అన్ని వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.